అత్యాశకు పోయి సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకోవద్దని చల్లపల్లి సీఐ కె ఈశ్వరరావు ప్రజలకు సూచించారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు చల్లపల్లి పోలీస్ స్టేషన్లో మంగళవారం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త నెంబర్ల నుంచి వచ్చే లింకులను ఓపెన్ చేయొద్దని సూచించారు. ఎక్కువ మొత్తంలో డబ్బులు చెల్లిస్తామని ఆశ చూపే ఏ విధమైన ప్రకటనలు నిజం కాదని గుర్తించాలన్నారు. మనిషి యొక్క ఆశను ఆసరాగా తీసుకుని సైబర్ నేరగాళ్లు తమ కార్యకలాపాలు సాగిస్తూ ఉంటారని, అలాంటి ఆశకు పోయి మోసపోవద్దని సూచించారు. ఏ బ్యాంకు వారు తమ వివరాలు తెలపమని ఫోన్లో అడగరని, అలాంటి మెసేజ్లు వస్తే వాటిని నమ్మొద్దని తెలిపారు. ఇతర దేశాల నుంచి వచ్చే ఫోన్ కాల్స్ను లిఫ్ట్ చేయొద్దన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సైబర్ నేరగాళ్లు కొత్త విధానాలతో మోసాలకు పాల్పడుతున్నారని తెలిపారు. చల్లపల్లిలో ఒక వ్యక్తి ఇటీవల బ్లాక్ ట్రేడింగ్ యాప్ ద్వారా ఇరవై ఏడు లక్షలు పోగొట్టుకున్న సంఘటన జరిగిందని తెలిపారు. లోన్ యాప్ ద్వారా ఎవరు లోన్ తీసుకోవద్దని సూచించారు. ఎవరైనా సైబర్ నేరానికి గురైతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు సమాచారం అందించాలని కోరారు. వ్యాపారస్తులు తమ షాపుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
ప్రజలు ఆన్లైన్ నేరాల బారిన పడుతున్నారు. ఈ ఆన్లైన్ నేరాల బారిన పడడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఒకటి అవగాహన లేకపోవడం, రెండవది అత్యాశ. సాధారణంగా ఏంటంటే ప్రజలకు అవగాహన లేకు లేకపోవడంతో వివిధ రకాలైన లింక్స్, అంటే తెలియని తెలియని లింక్స్ కొన్ని క్లిక్ చేస్తుంటారు. ఆ తెలియని లింక్స్ క్లిక్ చేయడం వల్ల ఆన్లైన్ నేరగాళ్ళు మనకి మన తాలూకా మన ఫోన్లో ఉండే సమాచారాన్ని, మన యొక్క ఈ కంప్యూటర్లో ఉండే సమాచారాన్ని కాస్త వాళ్ళు ఇచ్చేసి మనల్ని మభ్యపెట్టి, లేదంటే కొన్ని కొన్నిసార్లు బ్లాక్మెయిల్ చేసి మన మన దగ్గర నుంచి వాళ్ళు ఆటోమేటిక్గా డబ్బులు లాగడానికి ట్రై చేస్తుంటారు. ఇవి కాకుండా అత్యాశతో కూడిన కొన్ని గిఫ్ట్ల రూపంలో మనకి ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన మన ఏరియాలో మన చల్లపల్లి చల్లపల్లిలో ఒక ఆన్లైన్ నేరం జరిగింది. ఇది ట్రేడింగ్ యాప్ పేరుతోని ట్రేడింగ్ యాప్ పేరుతో మీకు వన్ ఒక హండ్రెడ్ రూపీస్ కడితే వన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తామని ఒక ఆశ చూపెట్టి ఆటోమేటిక్గా ఆయన ఒక చల్లపల్లిలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్ని ఇచ్చేసి సుమారుగా ట్వంటీ ల్యాక్స్ సెవెంటీ థౌజండ్ ఆయన దగ్గర ఇచ్చే మోసం చేయడం జరిగింది. ఇటువంటి నేరాల పట్ల ప్రజలందరూ కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ఎటువంటి ఆన్లైన్ నేరాలు జరిగిన యెడల వన్ నైన్ త్రీ జీరో అనేది టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఇమీడియట్లీగా దానికి ఫోన్ చేస్తే, ఆ వన్ నైన్ త్రీ జీరో ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే వెంటనే మనం లాస్ అయ్యే సమ్ అమౌంట్ ఏదైతే సమ్ అమౌంట్ ఉంటుందో దాన్ని వెంటనే ఫ్రీజ్ చేసి మరలా మనకి ఎవరైతే లాస్ అయ్యారో ఆ పర్సన్స్కి ఆ అమౌంట్ని తిరిగి ఇప్పించే అవకాశం ఉన్న ఉన్నది. కాబట్టి ఇమీడియట్గా ఏదైనా ఆన్లైన్ ఫ్రాడ్ జరిగిందని గుర్తించిన యెడల వెంటనే ఆ నెంబర్ డయల్ చేయండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆన్లైన్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్లస్ నైన్ వన్ అనేది ఇండియా సిరీసు. ఇది కాకుండా వేరే సిరీస్తో ఏ ఫోన్ నెంబర్ వచ్చినా కూడా దయచేసి ఎవరు కూడా లిఫ్ట్ చేయొద్దు. అటువంటి ఆన్సర్ అటువంటి వాటికి కాల్ చేయొద్దు. అలాగే ఈ టెలి ఫేస్బుక్, వాట్సాప్ వీటిలో కొన్ని కొన్ని గ్రూప్స్ ఉంటాయి. ఈ గ్రూప్స్లో ఏంటంటే అన్నీ కూడా ఆన్లైన్ ట్రేడింగ్ అనేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇవి చేస్తుంటారు. యాక్చువల్గా ట్రేడింగ్, ఆన్లైన్ ట్రేడింగ్ అనేది మనకి జెరోధా, నెక్స్ట్ గ్రో యాప్స్ ఇవన్నీ ఉన్నాయి. అవి కాకుండా ఆన్లైన్ ట్రేడింగ్ అని ఫేస్బుక్లో కొన్ని గ్రూప్స్ వస్తుంటాయి. అటువంటి గ్రూప్స్లో వెళ్ళి వాడు ఏదో ఆఫర్స్ ఇస్తుంటారు. ఆ ఆఫర్స్ లింక్స్ ఇస్తారు. అవి క్లిక్ చేసి మనం అనవసరంగా మోసపోవద్దండి. ప్రజలందరూ కూడా ఈ ఆన్లైన్ నేరాల పట్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి.